హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to my channel Ammulu presentation. మీరు గనక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన టాపిక్ ప్రయత్నం. అప్పుడే ఆ స్థలం కొని ఉంటే ఇప్పుడు చక్కగా ఇల్లు కట్టుకునేవాడిని, అప్పుడు ఉద్యోగం కాకుండా వ్యాపారం మొదలు పెడితే ఇప్పుడు ఓ రేంజ్లో ఉండేవాడిని, అప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉంటే, అప్పుడే అమెరికా వెళ్ళి ఉంటే, అప్పుడే అలా చేసి ఉంటే ఇప్పుడు ఇలా కాకుండా ఇంకోలా అని ఇలా చాలామంది అప్పుడప్పుడు అంటుంటారు. ఆ అప్పుడు అనేవి వారు కనేవన్నీ పగటి కలలు కావు. అవి వారి ఆశలు, ఆకాంక్షలు, స్వప్నాలు అంటే డ్రీమ్స్. అప్పుడు చేయలేదు సరే, ఇప్పుడేం చేస్తున్నారేంటి? ఏదో ఒక రోజు అనే పెట్టెలో వాటిని మడిచిపెట్టి చెదలు పట్టకుండా వాటిని పక్కన పెట్టి భద్రపరుస్తుంటారు. దాని గురించి మరిచిపోయిన వాళ్ళు అలాగే మిగిలిపోతారు. దాని గురించే ఆలోచిస్తూ అవకాశాలు చేజిచ్చుకునేవారు ఆ అప్పుడు అలా అని ఎప్పుడు మాట్లాడతారు. మీరు ఎప్పుడైనా అలా మాట్లాడారా? మీరు ఎవరైనా అనుకున్నారా? అయితే ఒకసారి అద్దం ముందు నిలబడి మీతో మీరు ముఖాముఖి మాట్లాడుకోండి. మీ అంతరాత్మ ఏం చెప్తుందో వినండి. మీరు చేస్తున్న పనిలో ఆనందం ఉందా? సంతోషంగా ఉన్నారా? అసలు మీరు ఈ పనే చేద్దామనుకున్నారా? సమాధానం సానుకూలంగా లేకపోతే అప్పుడు కాలేదు సరే, ఇప్పుడైనా మొదలు పెట్టండి. KFC ఈ మాట వినే ఉంటారు చాలామంది. KFC అతను పెట్టిన అతను ఎన్నేండ్ల వయసులో దాన్ని మొదలుపెట్టాడో తెలుసా అండి? ఎన్నిసార్లు ఓడిపోయాక KFC ప్రారంభించాడో ఎప్పుడైనా విన్నారా? ప్రయత్నించి ఓడిపోవడంలో తప్పు లేదు, కానీ ప్రయత్నించడంలోనే ఓడిపోతే అది ఖచ్చితంగా మీ తప్పే. కనుక ఫ్రెండ్స్, ప్రయత్నించండి, సాధించండి, సక్సెస్ అవ్వండి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.